అందరికీ నమస్కారం. కొన్ని కొన్ని దేవాలయాలు ఎన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా తమదైనటువంటి గొప్పతనాన్ని నేటికీ చాటుకుంటూనే ఉంటాయి. అటువంటి దేవాలయాల లోపల ఒక దేవాలయమే ఇప్పుడు మనం వచ్చినటువంటి ఈ HAJARA RAMALAYAM. HAJARA RAMALAYAM యొక్క చరిత్రను ఒకసారి మనం చూసినట్లయితే కనుక ఈ హజారా రామ దేవాలయం 15వ శతాబ్ద ప్రారంభం లోపల అప్పటి విజయనగర సామ్రాజ్యాధీశుడైనటువంటి రెండో దేవరాయల చేత నిర్మించబడినట్లుగా మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఇక ఈ ఆలయానికి ప్రవేశించడానికి పెద్ద పెద్దనైనటువంటి రెండు మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఎదురుగా ఉన్నటువంటి మార్గం నుంచి వచ్చాము. అట్లానే రైట్ సైడ్ నుంచి కూడా రావడానికి వీలుగా ఒక మార్గం మనకు కనబడుతుంది. ఇప్పుడు మనం లోపలికి ప్రవేశించగానే పెద్ద పెద్ద స్తంభాలతోటి విశాలమైనటువంటి మండపాలు మనకు ఇక్కడ దర్శనమవటము అనేటువంటిది జరుగుతుంది. అట్లానే వీటికి పక్క భాగం లోపల అనేకమైనటువంటి నిర్మాణాలు మనకు కనబడతాయి. ప్రతి స్తంభం పైన కూడా అత్యద్భుతమైనటువంటి శిల్పకళను మనం గమనించవచ్చు. ఈ ఆలయం పేరే ఒకంత విచిత్రంగా అనిపిస్తుంది, హజరా రామాలయము. హజరా అంటే 1000 అని, 1000 పలకల పైన రామాయణానికి సంబంధించినటువంటి అంశం మొత్తాన్ని కూడా చెక్కి ఈ యొక్క గోడలపైన వీటిని ఏర్పరిచారు అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఇక ఈ ఆలయం యొక్క చరిత్రను ఒకసారి మనం చూసినట్లయితే ఒకప్పుడు విజయనగర రాజులు మరియు రాజకుటుంబం యొక్క ప్రైవేట్ ఆలయంగా ఇది ఉంటూ ఉండేదట. అటు తర్వాత కాలం లోపల దీని లోపలికి మీ మామూలు జనాన్ని కూడా రావటం ప్రారంభమైంది. కానీ ప్రారంభం లోపల కేవలం ఇది రాజకుటుంబీకులకు మాత్రమే పరిమితమైనటువంటి ఆలయంగా మనకు తెలుస్తూ ఉంది. దీని యొక్క కన్స్ట్రక్షన్ కూడా మిగిలిన ఆలయాల కన్నా ఒకంత ప్రత్యేకంగా ఉంటుంది. ఇప్పుడు మనకు కనబడుతున్నాయి కదా అనేకమైనటువంటి మండపాలు, ఇవన్నీ తర్వాత కాలం లోపల నిర్మించిన వాడు అంటే విజయనగర సామ్రాజ్య కాలంలోనే నిర్మించబడినప్పటికీ ప్రారంభం లోపల ఈ కట్టడాలు లేవని తర్వాత కాలం లోపల దీన్ని నిర్మించడం జరిగింది అని చెప్పి మనకు తెలుస్తుంది. కానీ ఈ లోపల ఉన్నటువంటి ఈ గర్భగుడికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా డిఫరెంట్గా మిగిలిన ఆలయాల నిర్మాణం కన్నా కూడా చాలా వింతగాను చాలా గొప్పగాను అనిపిస్తాయి మనకు. ఇక ఇందా మనం చెప్పుకున్న విధంగా రామాయణానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అంశాలను పలకల రూపం లోపల చెక్కి ఈ యొక్క దేవాలయాల గోడలపైన మనకు ప్రదర్శింప చేయటము అనేటువంటిది ఈ ఆలయం యొక్క ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఆలయం చాలా పెద్దగా ఉంటుంది. ఇందాక మనం చూసినటువంటి ఒక ద్వారం కాగా ఇది రెండో వైపు నుంచి లోపల ప్రవేశించడానికి వీలుగా ఉండేటువంటి మరొక ద్వారం. ఇందాక మనం అక్కడ కనబడుతున్నటువంటి ఆ ద్వారం నుంచి వచ్చాము. ఇది మనకు కనిపించేటువంటి రెండో ద్వారం. దీనికి ఎదురుగా కూడా ఒక పెద్ద మండపాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఒకసారి ఈ మండపం పైన ఉన్నటువంటి గోడలు, ఆ గోడల పైన ఉన్నటువంటి స్తంభాల పైన ఉన్నటువంటి శిల్పాలను చూసినట్టయితే కనుక మనకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. లోపల ప్రధానంగా ఈ నల్ల రాతి పైన చెక్కబడినటువంటి శిల్పాలు మనల్ని విశేషంగా ఆకర్షించటము అనేటువంటిది జరుగుతుంది. ఈ లోపలంతా కూడా చీకటిగా ఉంది, బయటంతా వెలుగుంది, ఈ లోపల మాత్రం చీకటిగా ఉంది. నిజానికి గర్భాలయం లోపల రాముడు, సీత, అదేవిధంగా లక్ష్మణస్వామి ఉన్నట్టుగా కొన్ని విగ్రహాలు ఉన్నట్లుగా ఆ కాలంలో ఉండేవట. ప్రస్తుతం అయితే అటువంటి ఆనవాళ్లు కానీ అక్కడ ఏమీ మనకు కానరావడం లేదు. ఇక్కడ మనకు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ రామాయణానికి సంబంధించినటువంటి అనేక విశేషాలను ఇక్కడ గోడలపైన చెక్కడము అనేటువంటిది జరిగింది. అంటే పలకలపైన చెక్కి వీటిని గోడలపైన ఏర్పాటు చేసినట్లుగా మనకు తెలుస్తుంది. కానీ చాలా వరకు వాటిని చూసినప్పుడు గోడలపైనే చెక్కినట్లుగా మనకు అనిపిస్తుంది. అట్లానే మరొక విశేషం ఏంటంటే దసరా పండుగ ర్యాలీలో పాల్గొనేటువంటి గుర్రాలు, ఏనుగులు, పరిచారకులు, సైనికులు, అట్లానే నృత్యాలు చేస్తున్నటువంటి మహిళలు, ఇటువంటి వీటికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి చిత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ చిత్రాలన్నీ కూడా మనకు బయట ఉన్నటువంటి ఈ ప్రహరీ గోడలపైన దర్శనమవటం అనేటువంటిది జరుగుతుంది. చూడండి ఎంత బాగా చెక్కారో, గుర్రాలు కానీ, ఏనుగులు కానీ, అదేవిధంగా పరిచారక స్త్రీలు కానీ, ఇవన్నిటిని కూడా చాలా అద్భుతంగా ఈ గోడలపైన చెక్కడము అనేటువంటిది జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి, చాలా పెద్దనైనటువంటి ఆలయం. ముఖ్యంగా హంపి లోపల అత్యంత ప్రధానమైనటువంటి కట్టడాల లోపల ఈ HAJARA RAMALAYAM ఏదైతే ఉందో ఈ HAJARA RAMALAYAM ఒకటిగా ఎంతగానో గుర్తింపు పొందింది. కనబడుతుంది కదా, బయట అంతా కూడా లాన్ కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ గోడ చాలా పెద్దగా ఉంటుంది. ఇదంతా కూడా చుట్టూరా ఉన్నటువంటి పెద్దనైనటువంటి కాంపౌండ్ వాల్ తోటి, రెండు వైపులా ప్రవేశ మార్గాలతోటి చూడడానికి ఈ ఆలయం ఒక అద్భుతం అని చెప్పి చెప్పవచ్చు. ఈనాటికి కూడా అనేక మంది దేశ విదేశాల నుంచి ఈ ఆలయాన్ని చూడడానికి వస్తున్నారు అంటే ఈ ఆలయం యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఆనాటి చారిత్రక వైభవాన్ని మన కళ్ళ ముందు ఇచ్చేటువంటి ఇటువంటి ఆలయాలను దర్శించడం అనేటువంటిది ఒక అద్భుతమని చెప్పవచ్చు. చూశారు కదా మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.